హాయ్ అమ్మా నాన్నలు, ఒక చిన్న డిస్క్లైమర్. ఈ వీడియోలో స్కూల్స్ గురించి కొన్ని నిజాలు మాట్లాడతాను. ఎవరిని హర్ట్ చేసే ఉద్దేశం అయితే కాదు. పిల్లల చదువు గురించి మనం ఏమీ పట్టించుకోకుండా పూర్తి బాధ్యత స్కూల్స్ మీదనే వదిలేస్తే ఏమవుతుంది అన్నది చెప్తాను. పిల్లలైతే స్కూల్స్కి వెళ్ళిపోయారు. అమ్మయ్యా, అవును, నాకైతే కొంచెం అలానే అనిపిస్తోంది. ప్రశాంతంగా నచ్చిన మ్యూజిక్, ఒక కప్పు కాఫీ, ఆహా ఎన్ని రోజులైందో. ఎనీవేస్, పిల్లలు నవ్వుతూ ఎగురుకుంటూ వెళ్తే సూపర్ హ్యాపీ. అదే ఏడుపు ఆపుకుంటూ ఏడవకుండా వెళ్తే సిచ్యుయేషన్ని చక్కగా అర్థం చేసుకున్నారు అన్నట్టు. సో అది కూడా ఒక హ్యాపీ మూమెంటే. కానీ ఏడుస్తూ వెళ్తేనే మనసంతా ఒకటే పీకుతూ ఉంటుంది. But at the same time అలా ఏడుస్తూ వెళ్ళారు అంటే మన మీద ప్రేమతోనే కదా. సో కష్టంగా ఉన్నా అది కూడా ఒక మంచి మూమెంటే అన్నట్టు. సరే, ఇక అసలు టాపిక్లోకి వద్దాం. అదే స్కూల్స్ మీద మాత్రమే మన పిల్లల ఎదుగుదలను పూర్తిగా వదిలేస్తే ఏమవుతుంది అని. Let's look at some facts. మీరు ఏ ఊర్లో ఉన్నా గత రెండు మూడు వారాలుగా మీ ఊర్లో ఉన్న ప్రతి స్కూల్ యొక్క పాంప్లెట్ న్యూస్ పేపర్లో పెట్టి మీ ఇంటికి చేరి ఉంటుంది. వాటిల్లో జనరల్గా వాడే కొన్ని కీవర్డ్స్, మా స్కూల్లో చదివితే ట్యూషన్ అక్కర్లేదు అని, వీక్ స్టూడెంట్స్కి స్పెషల్ కేర్ తీసుకుంటామని, చెస్ నేర్పిస్తామని, స్పోకెన్ ఇంగ్లీష్ అని, వీక్లీ టెస్ట్ అని, ఐఐటి అని, ఆచరించినా ఆచరించకపోయినా డీమార్ట్ స్టోర్ లాగా ఏ టు జెడ్ అన్నీ ఉంటాయని రాస్తారు. ఇదంతా కస్టమర్స్ని అంటే పేరెంట్స్ని ఆకట్టుకోవడానికి రాసే మాటలు. అన్ని స్కూల్స్ అలానే ఉంటాయి అని కాదు, చాలా వరకు ఇంతే. కేవలం ఒక బిజినెస్ మోడల్లోనే నడుస్తాయి, ఒక విజన్ ఉండదు. వీళ్ళకి పిల్లల మెంటల్ హెల్త్ అస్సలే పట్టదు. అలాంటిదంటూ అసలు ఒకటి ఉంటుంది అన్న ఐడియా కూడా ఉండదు. ఇక్కడ ఒక్క విషయం మనం క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా అర్థం చేసుకోవాలి. సిస్టమ్ని మనం మార్చలేం. సిస్టమ్ బాలేదు, చదువులు బాలేదు అని బ్లేమ్ చేస్తూ కూర్చుంటే సంవత్సరాలు గడిచిపోతాయి, పిల్లలు వెనకపడిపోతారు. సో ఏం చేయాలి? మన పిల్లలు ఎందులో అంటే ఏ సబ్జెక్ట్లో ఏ చాప్టర్లో స్ట్రాంగ్గా ఉన్నారు, ఎందులో వీక్గా ఉన్నారు, వీక్గా ఉంటే ఎందుకు వీక్గా ఉన్నారు, రూట్ కాజ్ ఏంటి, వాళ్ళకి అర్థమయ్యేలా ఎలా చెప్పాలి, ఇవన్నీ మనమే చూడాలి. ఈ బాధ్యత అంతా మన మీదనే వేసుకోవాలి. మరి ఇదంతా చెయ్యాలి అంటే వాళ్ళ సిలబస్ ఏంటో మనకు తెలియాలి. వాళ్ళ పుస్తకాలు మనం కూడా చదవాలి. ఏదైనా తెలియకపోతే నేర్చుకోవాలి. అలా నేర్చుకునేటప్పుడు మనం కూడా కొన్ని చోట్ల పొరపడతాం. అది కరెక్ట్ చేసుకునేటప్పుడు మనకి మరింత అవగాహన వచ్చి పిల్లలకి ఇంకా బాగా చెప్పగలుగుతాం. ఇదంతా జరిగితే మన పిల్లలు ఎక్కడ స్ట్రాంగ్ ఎక్కడ వీక్ అన్నది మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. సిస్టమ్ ఎలా ఉన్నా స్కూల్లో ఉన్న డ్రాబ్యాక్స్ని మనం ఇంట్లో కవర్ చేయగలిగితే పిల్లల భవిష్యత్తు చాలా బాగా ఉంటుంది. ఏ స్కూల్ వాళ్ళు పెట్టే టెస్ట్లో వచ్చే మార్క్స్ సరిపోవా అని అడగచ్చు. మోస్ట్ స్కూల్స్లో ఎగ్జామ్ సిస్టమ్ అంతా రిగ్డ్. ఒక్కసారి ఆలోచించండి, మీరు కస్టమర్స్, మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి. మీరు హ్యాపీగా ఉండాలి అంటే పిల్లల మార్క్స్ దండిగా కనపడాలి. లేకపోతే సరిగ్గా చెప్పట్లేదు అని స్కూల్ మారుస్తారు. ఒక కస్టమర్ చేతిలోంచి జారిపోతారు అంటే ఏ బిజినెస్కి మాత్రం నచ్చుతుంది చెప్పండి? ఈ ఎగ్జామ్స్ అన్నవి ఎలా జరుగుతాయి అన్నది మరో వీడియోలో మాట్లాడుకుందాం.